ఎంతోమంది పేదల పిల్లల చదువులకు ఉపయోగపడేటువంటి సంస్థ, ఉపయోగపడినటువంటి సంస్థ, ఉపయోగపడబోయేటువంటి సంస్థ, పేదలకు ఇల్లు కట్టించినటువంటి సంస్థ, అన్ని మతాలకు అన్ని వర్గాలకు సమానంగా సహాయం చేసేటువంటి సంస్థ ఏదైనా ఈ అనంతపురం జిల్లాలో ఉంది అంటే అది ఒక ఆర్డిటి సంస్థ అని చెప్పి మనం గర్వంగా చెప్పుకుంటాం. కానీ ఈరోజు అటువంటి సంస్థను కూడా వదలకుండా అతి దుర్మార్గంగా రాజకీయంగా ఉపయోగించుకోవాలి అనేటువంటి ప్రయత్నం చేసేటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది ఒక వైఎస్ఆర్సీపీ పార్టీనే. నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారు మరియు శ్రీ తలారి రంగయ్య గారు అని చెప్పి సందర్భంగా మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. శ్రీ తలారి రంగయ్య గారు, మీరు ఆర్డిటి సంస్థ కోసం కానీ ఆర్డిటి కోసం కానీ ధర్నాలు దీక్షలు చేయాల్సిన అవసరం లేదు సార్ అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మా కళ్యాణదుర్గం నియోజకవర్గం ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ అమిలినేని సురేంద్ర బాబు సార్ గారు ఆల్రెడీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు దగ్గర, శ్రీ నారా లోకేష్ అన్న గారి దగ్గర మరియు అమిత్ షాజీ దగ్గర సంబంధించినటువంటి ఉత్తరాలను పంపి దానికి కావలసినటువంటి సౌకర్యాలను అందించడం జరిగిందని చెప్పి నేను అందరికీ తెలియజేసుకుంటున్నాను. మీరు నిజంగా తలారి రంగయ్య సార్, మీరు నిజంగా పాదయాత్ర చేయాలనుకుంటే మొట్టమొదటిగా మీరు పాదయాత్ర చేయాల్సింది శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కళ్యాణదుర్గం నియోజకవర్గం పర్యటనకు వచ్చినప్పుడు నడి బొడ్డున ఉన్నటువంటి మన వాల్మీకి విగ్రహానికి పూలదండలు వేయకుండా వాల్మీకి సోదరులను అవమానించారు. మా జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశారు, మీరు మమ్మల్ని క్షమించండి అని చెప్పి మీరు పాదయాత్ర చేయండి. అంతేకాకుండా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉండేటువంటి రైతులకు ఉపయోగపడేటువంటి బీటీపీ ప్రాజెక్టుకు ఒక రూపాయి కూడా నేను తీసుకురాకుండా ఎంపీగా నేను 5 సంవత్సరాలు సమయం వృధా చేశాను, దానికి మీరు మమ్మల్ని క్షమించండి అని చెప్పి మీరు పాదయాత్ర చేయండి. అంతేకాకుండా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా అభివృద్ధి చేయకుండా కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజల్ని మోసం చేశాను అని చెప్పి మీరు పాదయాత్ర చేయండి. అంతేకాకుండా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో టౌన్లో ఉండేటువంటి డ్రైనేజ్ వ్యవస్థను కూడా నేను చేయలేకపోయాను, ఎంపీగా ఉండి నేను అభివృద్ధి చేయలేకపోయాను, కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకు మోసం చేశాను, నన్ను క్షమించండి అని చెప్పి మీరు పాదయాత్ర చేయండి. అంతేకాకుండా నా ఎంపీ నిధులను కూడా దుర్వినియోగం చేశాను, ఆ ఎంపీ నిధులను కూడా మా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కట్టుకోకుండా బిల్లులు తీసుకొని మోసం చేశారు అని చెప్పి మీరు క్షమించండి అని చెప్పి మీరు పాదయాత్ర చేయండి. అంతేకాకుండా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 11 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్లకుండా జీతాలు తీసుకుంటూ సమయం వృధా చేస్తారు, దానికి క్షమించండి అని చెప్పి మీరు పాదయాత్ర చేయండి. అంతేకాకుండా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉండేటువంటి ఒక రోడ్ను కూడా వేయకుండా కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలకు మోసం చేశాను, నన్ను క్షమించండి అని చెప్పి మీరు పాదయాత్ర చేయండి. అంతేకాకుండా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉండేటువంటి విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళకు ఉపయోగపడేటువంటి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చేటువంటి ఒక కంపెనీ కూడా తీసుకురాకుండా నేను 5 సంవత్సరాలు ఎంపీగా సమయం వృధా చేశాను, అందుకు మీరు క్షమించండి అని చెప్పి మీరు పాదయాత్ర చేస్తే బాగుంటుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.